సైబర్ నేరగాళ్లు కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్న ఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. సుల్తానాబాద్ మండలం పెరుకపల్లి గ్రామానికి చెందిన మహేందర్ అనే రైతు ఖాతా నుంచి తన డబ్బు తీసుకోకపోయినా తీసుకున్నట్టుగా మెసేజ్ వస్తుందని తెలిపారు. కాగా, సుల్తానాబాద్ ఎస్బీఐ బ్యాంకులో తన ఖాతాలో ఎంత మొత్తంలో డబ్బులు ఉన్నాయని బ్యాంకు అధికారులను తెలుసుకోగా, గడిచిన 2 రోజుల్లో 20 వేల రూపాయలు మాయమైనట్టు తెలుసుకుని షాక్కు గురయ్యాడు. అంత మొత్తం ఎలా కట్టయ్యాయని అధికారులను అడగగా తంబు ద్వారా డబ్బులు తీసుకున్నట్టు తెలిపారని బాధితుడు మహేందర్ అన్నారు. కానీ తాను ఎలాంటి ఆన్లైన్ ద్వారా నగదు తీసుకోలేదని తెలిపారు. తనకు న్యాయం చేసి ఇటువంటి సైబర్ నేరాలను అరికట్టాలని బాధితుడు మహేందర్ అధికారులను వేడుకున్నాడు.
నా పేరు మహేందర్, మాది మియాపూర్ గ్రామం, సుల్తానాబాద్ మండల్. మాకు సుల్తానాబాద్ ఎస్బీఐ బ్రాంచ్లో అకౌంట్ కలదు. మాకు 11/12/2023 రోజున 10,000 రూపాయలు మా అకౌంట్ నుంచి కట్ అవ్వడం జరిగింది. మళ్ళీ 12/12/2023 రోజున కూడా అకౌంట్లో నుంచి 10,000 రూపాయలు కట్ అవ్వడం జరిగింది. ప్రతి ట్రాన్సాక్షన్కు మాకు మెసేజ్ అలర్ట్ అనేది ఉంది, మెసేజ్లు వస్తాయి. కానీ ఈ రెండు ట్రాన్సాక్షన్లకు మాకు ఎలాంటి మెసేజ్ రాలేదు. మాకు ఎందుకో అనుమానం వచ్చింది. ఒకసారి బ్యాలెన్స్ చెక్ చేసుకోవడానికి బ్యాంకుకి వెళ్ళాము. మీ బ్యాంకు నుంచి 10,000 2 రోజులు కట్ అయ్యాయని వాళ్ళు చెప్పారు. మీరే తంబేసి తీసుకున్నారని బ్యాంకు వాళ్ళు చెప్తున్నారు. కానీ మేము ఎక్కడ తంబు వేయలేదు. మేము నార్మల్గా వ్యవసాయం కుటుంబం మాది. మేము ఎక్కడ తంబు వేయడం మాకు తెలిసి అయితే మేము ఎక్కడ తంబు వేయలేదు. అయినా మేము వేయలేదని చెప్తే బ్యాంక్ వాళ్ళు మీరే వేసిరని చెప్తున్నారు. కానీ ఈ మధ్య మాకు తెలిసింది ఏంటంటే గత వారం రోజుల నుంచి చాలామంది డబ్బులు కట్ అవుతున్నాయి ఎస్బీఐ బ్యాంక్లో నుంచి, మెసేజ్ రావట్లేదు అని తెలుస్తుంది. అలాంటి బాధితులు కూడా ఇంకున్నారని బయట అనుకోవడం జరిగింది. మీరు కూడా అందరికీ డబ్బులు కట్ అవుతున్నాయా లేదో చూసుకొని అప్రమత్తంగా ఉండాలని, అలాగే ప్రభుత్వ అధికారులు దీనిపై దృష్టి పెట్టి మాకు ఏమైనా న్యాయం చేయగలరని కోరుతున్నాను.